హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మనము ఇక్కడ జయంతి ఉత్సవాలు జరుపుకునేందుకు విరివిగా తరలి వచ్చిన ప్రతి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనము ఈరోజు ఆయన మరణించి 13 సంవత్సరాలు, దాదాపుగా 13 సంవత్సరాలు అయినప్పటికీ కూడా, మరి ప్రతి 16 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు మనము ఆయన్ని ఏదో ఒక సమయంలో తలుచుకుంటూనే ఉంటాం. మరుపురాని వ్యక్తిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయిన వ్యక్తి మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఈ దేశంలో సంక్షేమానికి శ్రీకారం చుట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రి అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని కూడా మనందరికీ తెలుసు. రైతుల పట్ల, మహిళల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల, విద్యార్థుల పట్ల అన్ని రంగాల్లోనూ కూడా ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం ద్వారా పేదలకు ఉచితంగా మరి పెద్ద పెద్ద జబ్బులను నయం చేసే విధంగా కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడము, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా లక్షలాది కుటుంబాలకు ఈరోజు అండగా నిలిచి వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు, వాళ్ళ చదువులకు మరి ఆయన బాట వేసిన వ్యక్తి. అందుకే ఆయన మరణించిన గతించి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈ రోజుకి మనం గుర్తు పెట్టుకుంటా ఉన్నామంటే అది కేవలం ఆయన ప్రజలకు ఇచ్చిన సంక్షేమం అయితేనేమి, ప్రజల పట్ల ఉన్న ప్రేమ అయితేనేమి, రైతుల పట్ల ఉన్న మమకారం అయితేనేమి, ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారానే ఈరోజు మరి ఆయన పైన ఇంత అభిమానాన్ని మనం చూస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీ సోదరులకు 4% రిజర్వేషన్ తీసుకుని వచ్చి ఎక్కడో మరి మెకానిక్ షాపుల్లోన చిన్న చిన్న పనులు చేసుకుని బతికే మైనార్టీస్ ఈ రోజు డాక్టర్లు, ఇంజనీర్లు, మరి పెద్ద పెద్ద హోదాలో ఉన్నారంటే అది కేవలం మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి చలవ అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఆయన గతించిన తర్వాత ఆయన తనయుడు ప్రజలకు నేనున్నానని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి కంకణం కట్టుకొని ప్రజాసేవకే అంకితమై మరి పోరాడి మరి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమాలను తూచా తప్పకుండా చెప్పినట్టుగా దాదాపుగా 99% మరి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించిన విషయాలను మనం అందరం కూడా చూశాం. జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి ఆశయాలను ఇంకా పదును పెట్టి మరి ఎన్నో దానికి తోడు రకరకాల సంక్షేమ పథకాలను ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలలో ఆయన కూడా చిరస్మరణీయుడిగా ఈ రోజు ప్రజలందరూ కూడా మెచ్చుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారంటే మరి ఆయన పరిపాలనలో ఇచ్చిన సంక్షేమము బడుగు బలహీన వర్గాలపైన, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పైన ఆయన చూపించిన ప్రేమే. కేవలం మోసపూరిత హామీలతో ఈ రోజు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మరి ఒక్కటంటే ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు చేయకోకుండా సూపర్ 6 అని 143 మరి వాగ్దానాలు చేసి కేవలం అరకొర సంక్షేమం ఇస్తూ ప్రజలను మోసం చేస్తూ మళ్ళా దాదాపుగా ఒక సంవత్సరం గడిచినా కూడా మరి ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో సంక్షేమం అందలేదు. దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకుని మనం అందరం కూడా తెలుసో తెలియకో ఆయన ఇచ్చిన మోసపూరిత హామీల వల్ల మనం అధికారం కోల్పోయినాం. కానీ ధైర్యంగా నడుము బిగించి రాబోయే దినాల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్ప మనకి భవిష్యత్తు ఉండదు అని కూడా నేను చెప్తా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆధారపడి ఉంది కాబట్టి అందరూ కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడి ఎన్ని విభేదాలున్నా అన్నిటిని కూడా పక్కన పెట్టి మనం అందరం కూడా ఒక్క తాటిపైన వచ్చి మనము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందుకు ముందుకు సాగాలని ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున తెలియజేసుకుంటూ.
వైఎస్ఆర్ గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, గుంతకల్ ప్రజలకు అందరికీ మొదటగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మీకందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు అంటేనే సంక్షేమం, సంక్షేమం అంటేనే రాజశేఖర రెడ్డి గారు. 2004కి ముందు అంటే రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి కాక మునుపు పరిస్థితులు మనం ఒకసారి గమనిస్తే సంక్షేమాలకు సంబంధించి కేవలం ఒక ఇళ్లకు సంబంధించింది అయితేనేంటి, అలాగే ఒక పెన్షన్ సంబంధించింది అయితే అవి కూడా అరకొరగా వచ్చే జనాలకు అందేవి. అదే రాజశేఖర రెడ్డి గారు రాక మునుపు ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, లేకపోతే పల్లెల్లో కానీ టౌన్లో కానీ నిరుపేదలకు గృహాలు ఇవ్వాలన్నా కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఉండేవి. అప్పట్లో మనం చూసాము, పెన్షన్ ఒక గ్రామానికి సంబంధించి ఏవో 5 10 పెన్షన్స్ వచ్చాయి. ఒక కొత్త పెన్షన్ ఇవ్వాలంటే ఎవరైనా అదే గ్రామంలో ఎవరైనా చనిపోతే తప్ప మరొక వ్యక్తికి అవకాశం వచ్చేది కాదు. అటువంటి దీనమైన పరిస్థితులు ఉండేవి అప్పట్లో, దీనమైన పరిస్థితులు ఉండేవి. కానీ అప్పట్లో మన రాజశేఖర రెడ్డి గారు జనంలోకి వచ్చి మొట్టమొదటిసారిగా మన ఇండియాలోనే ఎవరు చేయలేటువంటి పాదయాత్ర అనే ఒక ప్రోగ్రాం చేసి జనాల్లోకి వెళ్ళి జనాలకు ఉన్నటువంటి కష్టాలను తెలుసుకొని ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలని, కొత్త కొత్త సంక్షేమ కార్యక్రమాలని విద్యకు సంబంధించిన అయితే ఏమి, వైద్యకు సంబంధించి ప్రతి ఒక్క రంగంలోనూ కొత్త విషయాలను తీసుకొని వచ్చి జనంలోకి రావడం జరిగింది. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో ప్రవేశపెట్టారో అవే సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు మన పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటకలో అయితే, తమిళనాడులో అయితే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ రోజు ఫాలో అవడం జరుగుతుంది. ఈ రోజు మనం చూస్తున్నాం, ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా మన రాజశేఖర రెడ్డి గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారో దానిలకు నేమ్స్ చేంజ్ చేసి వాళ్ళు అవే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప వాళ్ళకు కొత్తగా ఎటువంటి ఆలోచనలు రావటం లేదు. కాబట్టి ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా జనం మేలు కోరి జనం కోసం సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని వచ్చి వాళ్ళకి వైద్యలో, విద్యలో అయితేనేంటి, హెల్త్ పరంగా అయితే ప్రతి ఒక్క విషయంలోనూ జనం కోసం మేలు కోరిన ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు వాళ్ళ తనయుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలుగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి పేదవారి గుండెల్లో కూడా ఇప్పటికీ ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు. అదే విధంగా ఆయన తెచ్చిన ఆరోగ్యశ్రీ గాని, మరి అదేవిధంగా పేద పిల్లల విద్యా విధానాలు అమలు చేయడంలో గాని, పొదుపు సంఘాల ద్వారా గాని అన్ని కూడా మన రాజశేఖర రెడ్డి తెచ్చిన సంక్షేమ పథకాల ద్వారానే ఇప్పటికీ మనము ప్రజలు పొందుతున్నారు. అదేవిధంగా మన గుంతకల్ పట్టణానికైతే మనం ఈరోజు ప్రతి మంచినీరు, ప్రతి శుద్ధమైన మంచినీరు మనం తాగుతున్నామంటే మనకు రెండు రిజర్వాయర్లు మనకి గుంతకల్ పట్టణానికి అందించడంలో రాజశేఖర రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి 2 రిజర్వాయర్లు కూడా శాంక్షన్ చేసి మనం ఈ రోజు మంచినీళ్లు తాగుతున్నామంటే మనం ప్రతి ఒక్క మనిషి కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయము. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రజల మన్నన పొందిన వ్యక్తి చనిపోయి దాదాపు కొన్ని 20 సంవత్సరాలు అయినప్పుడు కూడా ప్రజల హృదయాల్లో నిమగ్నమై అందరిలో హృదయాల్లో ఉన్నటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రికి లేని ప్రజాదరణ, ఆయన యొక్క తనయుడు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన యొక్క రాజశేఖర రెడ్డికి వారసుడుగా పెద్ద గుర్తింపు పొందిన వ్యక్తి. మొన్న గమనించే ఎన్నికల్లో మూడు కూటములు, ఇంకో కూటమి అంటే ఈవీఎం ద్వారా వాళ్ళు గెలిచినారు తప్ప ప్రజల ఓటు ద్వారా గెలవలేదు. అట్లాంటి పరిపాలనకి వ్యతిరేకంగా ఈ రోజు ప్రజలు సమీకృతమవుతున్నారు. ఈ రోజు మనలో ఒకటే తెలుసుకోవాల్సినది, మన కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో ఉంచుకొని మన యొక్క విభేదాలు పక్క పెట్టుకొని నిత్యము మనం ఏదైతే ఈ రోజు పదవులు తీసుకున్నారో వారు ప్రజల కోసం, కార్యకర్తల కోసం గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ప్రజలు ఎదుర్కొనే సమస్యల్ని వాళ్ళు దృష్టి తీసిపోయి ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నప్పుడే రాజశేఖర రెడ్డి గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అయితే తెలియజేస్తూ.